కర్కాటక రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 9 నవంబర్ 2025 ఆదివారం నుంచి 15 నవంబర్ 2025 శనివారం వరకు కర్కాటక రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో బృహస్పతి, ద్వితీయ కేతువు, అర్ధాష్టమ రవిశుక్రులు, పంచమ బుధకుజుల సంచారం, అష్టమ రాహు, భాగ్యస్థిత శనేశ్వరుడు, ద్వాదశంలో చంద్రుడి యొక్క సంచారం. ఇక మిథున రాశి వారు ఈ వారంలో ప్రతి ప్రయత్నంలో కాస్త శ్రమ, ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ కేతువు, అష్టమ రాహు సంచారం వల్ల మానసికమైనటువంటి ధైర్యాన్ని పెంచుకున్నట్లయితే ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు కర్కాటక రాశి వారు. కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. ఆర్థికపరమైన విషయాల్లో ఖర్చు స్థానం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నూతన శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. ప్రతి ప్రయత్నంలో రుణబాధల నుంచి ఉపశమనాన్ని పొందే ప్రయత్నాన్ని చేయాలి. ద్వాదశ చంద్రుడి సంచారం వల్ల ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో అన్ని శుభవార్తలు వినేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. నూతన విద్యా అవకాశాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించుకుంటారు. ప్రయాణాల విషయాల్లో కొంత జాగ్రత్తలు పాటించడం అవసరం. అష్టమ రాహు, భాగ్యస్థిత శనైశ్వరుడు సంచారం వల్ల legal, speculation, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో నూతన ప్రయత్నాలు ప్రారంభం చేసేటువంటి వారికి చాలా సానుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. నూతన వృత్తి వ్యాపారాల్లో మార్పులు చేర్పులు చేసుకోవటం ఈ వారంలో చాలా సానుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. సినీ, రాజకీయ, కళారంగాల వారికి ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. జన్మరాశిలో బృహస్పతి యొక్క సంచారం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ, గృహంలో వివాహాది ప్రయత్నాలు లాభించేటువంటి వారంగా కర్కాటక రాశి వారికి చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా అర్ధాష్టమ రవిశుక్రుల సంచారం వల్ల ఆస్తి సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో అనిశ్చిత వాతావరణం, గతంలో మొదలుపెట్టిన పనులు కొంత ఆలస్యంగా జరగటం, రుణబాధల నుంచి ఒత్తిడి భారం, కుటుంబ విషయాల్లో అనిశ్చిత, దీర్ఘ సంచార సంబంధితమైనటువంటి అనారోగ్య విషయాల్లో ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. అంటే గతం నుంచి ఆగిపోయినటువంటి వ్యవహారాల్ని పట్టుదలతో ముందుకు తీసుకెళ్లి విజయం సాధించుకుంటారు వారాంతంలో. కర్కాటక రాశి వారు గతం కన్నా మెరుగైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి భాగ్యస్థిత శనేశ్వరుని సంచారం వల్ల investments, finance, litigation, legal speculations లాంటి వ్యవహారాలు కాస్త జాగ్రత్తలు పాటించండి. మధ్యవర్తిత్వం, పార్ట్నర్షిప్ లాంటి వ్యవహారాల్లో అపవాద అవమానాలకి తావివ్వకండి. ఈ రాశి వారికి దీర్ఘ సంబంధితమైనటువంటి అనారోగ్య సూచనలు ఇచ్చే ఉపశమనం కలుగుతుంది. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. అనవసర వ్యవహారాల వల్ల అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. ముఖ్యంగా షేర్ మార్కెట్స్, ఫైనాన్స్, లిటిగేషన్ లాంటి వ్యవహారాల్లో అపవాద అవమానాలు పొందకుండా జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక కర్కాటక రాశి వారు ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం చూసుకుందాం. ఈ రాశి వారికి అష్టమ రాహు, ద్వితీయ కేతువు, అర్ధాష్టమ రవిశుక్రుల యొక్క సంచారం.
ప్రతి ప్రయత్నంలో కర్కాటక రాశి వారు ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాల్ని మీరు పారాయణ చేసుకోండి. అమ్మవారి యొక్క నామాన్ని చక్కగా స్మరణ చేయండి. అలాగే గణపతి యొక్క స్తోత్రాన్ని చదువుకోవటం, మనస్సుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేయటం, దైవిక బలంతో గ్రహస్థితిని అధిగమించి విజయాలు సాధించుకోవటానికి గణపతి యొక్క నామం అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. అలాగే దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోండి. విశేషంగా ఆదివారం రోజు, శుక్రవారం రోజు అమ్మవారికి ఆరాధన చేసుకోవటం వల్ల కర్కాటక రాశి వారు చేయబోయే ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునేటువంటి వారంగా ఈ వారం మనం చెప్పుకోవచ్చు.